హలో అందరికీ హ్యాపీ భోగి. ఊర్లో అందరూ నైట్ 12కే భోగి మంట స్టార్ట్ చేసేసారు. నెక్స్ట్ డే మార్నింగ్ మేము లేచి భోగి మంట దగ్గరికి వెళ్ళటానికి రెడీ అవుతున్నాం. పక్కనే నానమ్మ వాళ్ళ ఊరు ఉంటుంది. ఊరంతటికి ఒకే దగ్గర భోగి మంట పెద్దగా వేస్తారు. సో ప్రతి ఇయర్ అక్కడికి వెళ్ళే వాళ్ళం మేము. ఈ ఇయర్ బాగా లేట్ గా రెడీ అయ్యాం. సో లేట్ అయింది, మేము వెళ్ళిన టైంకి ఇంకేం ఉండదు అని చెప్పి ఇంటి పక్కనే ఇలా భోగి మంట వేశారు. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని భోగి బొట్టు పెట్టేసుకొని వచ్చేసాం. ఇంటికి వచ్చాక కుకింగ్ లో హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఎస్కే ఇక్కడ బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాడు. భోగి రోజు మేము లంచ్ కి కొంతమంది కజిన్స్ ని, మా డాడీ వాళ్ళని ఇన్వైట్ చేసాం. సో అన్ని ఐటమ్స్ కొంచెం త్వరగా అవ్వాలని ఇలా బయట ఒక స్టవ్ మీద ప్రిపేర్ చేస్తున్నాం. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అయింది. ఇంకా krish కూడా సరిగా తినలేదు, తినిపించడానికి ట్రై చేస్తున్నా. తినే మూడ్ లేదు, ఆడుకోవడానికి ఫుల్ గా చూస్తున్నాడు. ఇంకా భోగి అంటే ఫుల్ గా నాన్ వెజే ఉంటుంది. పండగ రోజు ఎలాగో నాన్ వెజ్ ఉండదు కాబట్టి ముందు రోజు అన్ని ఐటమ్స్ వండేస్తున్నాం. చికెన్, మటన్. ఇక్కడ నాకు మటన్ కర్రీ రాదు, మా సిస్టరే చేస్తుంది. సో నేను పక్క నుంచి హెల్ప్ చేస్తున్నా. ఎప్పుడు చికెన్ బిర్యానీయే ప్రిపేర్ చేస్తున్నాం. సో ఈసారి chicken curry with bagara rice try చేద్దాం అనుకున్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ బగారా రైస్ కుక్ అయిపోయింది. చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా వాటర్ వేసి కొంచెం సేపు కుక్ చేయాలి. కొంచెం చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి పెద్ద కడాయిలోకి మార్చేసి బయట స్టవ్ మీద కుక్ చేస్తున్నాం. నేను ఇంకా లాస్ట్ లో సాల్ట్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. బేసిక్ గా నేను ఏ కర్రీలో అయినా సాల్ట్ కొంచెం ఎక్కువ వేయడానికే చూస్తాను. తక్కువ ఉంటే టేస్ట్ కంప్లీట్ గా చేంజ్ అయిపోతుంది. సో అందుకే కొంచెం ఎక్స్ట్రానే వేస్తా ఎప్పుడు. కరెక్ట్ గా ఉందని చెప్పిన నా సాటిస్ఫాక్షన్ కోసం లాస్ట్ లో కొంచెం యాడ్ చేశాను. మళ్ళీ చికెన్ కర్రీకి మంచిగా కాంబినేషన్ గారెలు అని చెప్పి అత్తయ్య గారెలు ప్రిపేర్ చేసి వేస్తున్నారు. ఇలా నేను జస్ట్ వేగిన గారెలను తీస్తాను, వీడియో తీయండి అని చెప్పి తీయించుకుంటున్నా. గారెలు బాగా రావాలంటే బ్యాటర్ కరెక్ట్ గా రావాలంటారు. అసలు కరెక్ట్ గా వస్తుందో లేదో అని ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం అని అనుకుంటున్నా. చూద్దాం, ఎప్పుడైనా ట్రై చేస్తే ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తా. Bagara rice chicken curry ready. ఇక్కడ ఫస్ట్ నేను krish కి తినిపిస్తున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినలేదు, అందుకని చెప్పి చికెన్ జాయింట్ అంటే ఇష్టం. సో దాంతో పాటు పెరుగు చట్నీ బగారా రైస్ తో తినిపించేసా. ఫైనలీ మేము కూడా తినడానికి కూర్చున్నాం. ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అన్ని ఇలా మంచిగా టేస్ట్ చేస్తూ బాగా తిన్నాం. తినేసాక కొంచెం గ్యాప్ తీసుకొని మా krish ని రెడీ చేసి పక్కనే ఉన్న నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాం. ఎందుకంటే krish కి ఈవినింగ్ భోగి పళ్ళు. నాకు భోగి చాలా స్పెషల్, ఎందుకంటే krish కి భోగి పళ్ళు వేస్తాం కాబట్టి. అప్పటి నుంచి ఇంకాస్త ఎక్కువ ఇష్టమైంది భోగి అంటే. ఇలా భోగి పళ్ళు రెడీ చేయడం అన్నా కూడా నాకు చాలా ఇష్టం. మేము చాలా పెద్ద ప్లేట్ లో ప్రిపేర్ చేస్తున్నాం. అక్కడ చాలా మంది ఉంటారు. సో అందరూ భోగి పళ్ళు వేస్తారు కాబట్టి తక్కువ కాకుండా ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాం. ఇవన్నీ మా డాడీ ఊరు నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. మెయిన్ భోగి పళ్ళు అంటే రేగుపల్లె. ఈ రేగుపళ్ళు కోసం స్పెషల్ గా మా డాడీ ఒక షాప్ లో ఇలా భోగి పళ్ళు పోస్తాం, మంచివి తీసుకురా అని చెప్పి ఉంచుతారు. ఫైనల్ గా కాయిన్స్ కూడా యాడ్ చేసేసాం భోగి పళ్ళలో. ఇంకా కనిపించిన పిల్లలందరికీ చెప్తున్నాం, మీ ఫ్రెండ్స్ ని తీసుకురండి, ఇలా భోగి పళ్ళు పోస్తాం అని చెప్పి.
ఎప్పుడు భోగి పళ్ళు ఈ ఊర్లో ఎందుకు వేస్తామంటే చిన్నపిల్లలు ఎక్కువ మంది ఉంటారు. సో krish కి కూడా సరదాగా ఉంటుందని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి వేస్తాము. చాలా సేపు వెయిట్ చేసాం, ఇంకా ఎక్కువ మంది పిల్లలు ఉంటే బాగుంటుందని చెప్పి, బట్ పర్వాలేదు కొంతమంది వచ్చారు. సో ఇంకా అయితే చీకటి అయిపోతుంది అని చెప్పి భోగి పళ్ళు ఇలా 3 సార్లు నేను దిష్టి తీసేసి krish కి ఫస్ట్ నేనే వేశాను భోగి పళ్ళు. ఫస్ట్ మదరే వేయాలంటారు, అందుకే ఫస్ట్ నేను వేశాక అందరూ వేస్తారు. ఇక్కడ krish ని పైన నించోబెట్టాం అందుకే, ఎందుకంటే కింద పిల్లలు అందరూ పడిన చాక్లెట్స్ కాయిన్స్ అన్ని తీసుకుంటుంటారు కదా, సో కూర్చుంటే అసలు కనిపించదని చెప్పి krish ని నించో పెడతాం ఎప్పుడు చైర్ లో. సో ఇంకా గ్యాప్ లేకుండా వాళ్ళు తీసేసుకుంటున్నారు. krish కూడా కింద పడిన చాక్లెట్స్ అన్ని తీసుకొని తినడానికి ట్రై చేస్తున్నాడు. లాస్ట్ ఇయర్ ఇంకా కొంచెం ఎక్కువ మంది పిల్లలు ఉన్నట్టు నాకు అనిపించింది. ఈసారి కొంచెం తగ్గారు, ఒక 5-6 మెంబర్స్ తగ్గినట్టు అనిపించారు. వాళ్ళకి చెప్పి మీ ఫ్రెండ్స్ ని పిలవండి అంటే మేమే సరిపోతాము, మాకే చాక్లెట్స్ అని చెప్పి అనుకుంటున్నారు. ఇలా భోగి పళ్ళు వేయడానికి ఈ ప్లేస్ కూడా కరెక్ట్ గా సరిపోతుంది. ఇంట్లో అయితే ఇంత ఎక్కువ మంది సరిపోము, సఫికేటింగ్ గా ఉంటుంది, ఇంత ఫ్రీగా కూడా ఉండదు. కజిన్స్ వాళ్ళ ఇల్లులు అన్ని పక్క పక్కనే కాబట్టి రోడ్ అంతా మనదే అనిపిస్తుంటుంది. కింద పడినవన్నీ పిల్లలు తీసుకుంటారు కాబట్టి రోడ్డు మీద ఒక 2 చేపలు పరిచేసి మంచిగా భోగి పళ్ళు వేసేస్తాం. ప్రతి ఇయర్ అయితే ఇలానే చేస్తున్నాం. ఫైనల్ గా ఒకసారి కజిన్స్ అందరం భోగి పళ్ళు వేద్దాం అని చెప్పి వేస్తున్నాం. krish కూడా కొంచెం చాక్లెట్స్ తినే బిజీలో ఉన్నాడు. ఇలా అయింది మా krish భోగి పళ్ళు వేయడం. ఆ రోజు ఇంకొక స్పెషల్ కూడా ఉంది, జున్ను ప్రిపేర్ చేసి ఉంచారు. సో ఈ జున్ను టేస్ట్ ఎంత మందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. ఈ జున్నులో కొంచెం షుగర్ అండ్ బెల్లం రెండు యాడ్ చేశారు. కంప్లీట్ గా షుగర్ తో చేసే జున్ను టేస్ట్ ఇంకా బాగుంటుంది. అత్తయ్య ఆల్రెడీ అడిగారు కంప్లీట్ గా షుగర్ తో చేయనా అని, బట్ నేనే వద్దని చెప్పా. నైట్ మాకు మూవీ ప్లాన్ ఉంది, సెకండ్ షో శంకర్ వరప్రసాద్ మూవీకి టికెట్స్ బుక్ చేసుకున్నాం. సో డిన్నర్ చేసేసి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. krish కు ఆల్రెడీ నేను తినిపించేసా. థియేటర్ కి వచ్చేసాం. పొంగల్ 3 డేస్ లో ఏదో ఒక రోజు ఫ్యామిలీతో మూవీకి వెళ్ళాలి, ఇది ఒక రిచువల్ లాగా అయిపోయింది. మీకు కూడా అంతేనా? సో ఫస్ట్ ఈ krish ఈ మూవీకి రానన్నాడు, నిద్రపోతా అని చెప్పాడు. సో హుక్ స్టెప్ ఉంటుంది, నువ్వు కూడా డాన్స్ చేయొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అంటే krish కొంచెం పెద్దోడు అయ్యాడు కాబట్టి ఈ మూవీ కొంచెం బాగానే చూసాడు అనిపించింది నాకు. అప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టేవాడు, ఇప్పుడు కొంచెం కామ్ గానే చూసాడు. ఈ మూవీ ఎంత మందికి నచ్చింది? నాకైతే చాలా బాగా నచ్చింది. మూవీ స్టార్టింగ్ లోనే హుక్ స్టెప్ సాంగ్ రావడం కొంచెం ఇంట్రెస్టింగ్ గా చూసాడు krish. ఆ సాంగ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. Thank you so much for watching. Hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో కలుద్దాం.